హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టయితే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఎప్పుడో ఇస్తామని చెప్పారు కదా. ఆ మాట ప్రకారంగా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. ఆసరా చేయుత పథకం పైన వచ్చేసి ఆసరా చేయుత పథకం ద్వారా దాదాపు 2,70,000 మందికి ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మొత్తంగా చూసుకుంటే ఏ నెల సంబంధించిన పెన్షన్ అయితే వస్తుంది అని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే పూర్తి అయితే క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా అప్లై అయితే చేస్తున్నారో వాళ్ళకి ఆసరా పెన్షన్ ద్వారా అయితే డబ్బులు ఏ రోజునైతే వస్తుంది అని దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. ఓకేనా? వీడియోని మాత్రం లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు. చాలా వరకు అయితే మన ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారి పైన కోపంతో ఉన్నారు. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా మాకైతే డబ్బులు అయితే ఇవ్వలేదు అని చాలామంది కోపంతో ఉన్నారు. సో దానిపైన వచ్చేసి సీతక్క గారు మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. 6వ తారీఖున వచ్చేసి శుక్రవారం రోజు మొత్తానికి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే చెప్తా. మనకి ఏ రోజు నుంచి డబ్బులు వస్తుందంటే ఈ డిసెంబర్ నెల ఏదైతే ఉందో ఈ నెల పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు ఏంటంటే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే ఎలిజిబుల్ అయితే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఒక ఇన్సూరెన్స్, దాంతోపాటు ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి 4000 రూపాయలేమో వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి 6000 రూపాయలు అనేది వికలాంగులకి అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి డిసెంబర్లో వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో ఒక్కసారి మీరు తీసుకునే ముందు చెక్ చేసుకోండి. కంపల్సరీ మీకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం చూసి మాత్రం తీసుకోండి. ఓకేనా? దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు మీకు కూడా వచ్చే నెల నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం లైక్ చేసేయండి. Thank you. జై హింద్.